హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితో అప్పాలు చేశాను. చాలా టేస్టీగా వచ్చినాయి, కరకరలాడుతూ చాలా గుల్లగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ హెల్తీ స్నాక్ని. అలాగే పిల్లలకి ఈ రోజుకి ఒకటి ఇస్తే చాలా మంచిది. ఇవి 2 వీక్స్ వరకు నిల్వ ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ప్రాసెస్ కూడా చాలా తేలిగ్గా అయిపోతుంది. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఇచ్చే నాకు సపోర్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లోనైతే ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఎండు కొబ్బరిలోని ఇక్కడ ఒక 5 ఇలాచీలు వేసుకుని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగాని. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది మనకి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకుని దాంట్లోనైతే రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి అయితే ఇక్కడ 1.5 కప్ అయితే వేసుకుంటున్నాను నేను. మీరు ఏ కప్తో తీసుకున్నా ఇలాగ సేమ్ మెజర్మెంట్తో చేయండి, చాలా బాగా వస్తాయి. గోధుమ పిండి అయితే వేసుకోవాలి, ఒక హాఫ్ కప్ వేసుకోండి. అలాగే నువ్వులు మనకి అక్కడక్కడ తగులుతూ క్రంచీగా చాలా బాగుంటాయి. ఇక్కడ 2 స్పూన్స్ నువ్వులు వేసుకోండి. అలాగే మనం పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి కొబ్బరి, అలాగే యాలకులు, ఇప్పుడు ఆ పొడిని కూడా వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనమైతే ఇప్పుడైతే బెల్లం అయితే కరిగించుకోవాలి. ఇక్కడ 1 కప్ అయితే బెల్లం తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకుని బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఎటువంటి పాకం అయితే రావక్కర్లేదండి. ఇలా బెల్లం అనేది శుభ్రంగా బాగా కరిగించుకోవాలి. కరిగించుకుని ఆ తర్వాత మనం అయితే వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే దీంట్లోని డస్ట్ పార్టికల్స్ ఉంటే మొత్తం అన్నీ పోతాయి. ఇప్పుడైతే ఈ విధంగా మొత్తం మనకి బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. ఇప్పుడైతే ఒక స్ట్రైన్ పెట్టుకుని దాంట్లోనైతే బెల్లం పాకం వేసుకోవాలి. ఈ విధంగాని చాలా వేడిగా ఉంటుందండి, వేడి మీద వేసేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత వేసుకోవచ్చు, ఏమి కాదు, ఎలా వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇలా స్ట్రైన్ చేసుకున్నాం చూస్తున్నాం కదా, డస్ట్ పార్టికల్స్ అన్ని పక్కకు తీసేసుకోవాలి ఈ విధంగాని. ఇప్పుడు ఒకసారి గట్టితోనైతే ఈ విధంగాని కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఏదైనా గట్టి సహాయంతో మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. ఈలోపు చల్లారుతుంది. ఇప్పుడు కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు చేత్తోనైతే ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం అంతాని. ఒకవేళ మీకు కొంచెం బాగా మెత్తగా వచ్చింది అనుకుంటే కొంచెం పిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుని ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి మెత్తగా ఉండాలి. ఈ విధంగా మొత్తం అంతాని చూసుకుని ఇలా ఉండ కింద చేసుకుని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది నానుతుంది చక్కగానే. ఇప్పుడు పాల కవర్ అయినా లేదంటే నూనె కవర్ అయినా తీసుకుని ఈ విధంగానే దీని మీద కొంచెం నెయ్యిని చేతికి అప్లై చేసుకుని ఈ విధంగా పలుచగా అప్పాలు అనేవి చేసుకోవాలి.
మీరు పల్చగా చేసుకుంటే కరకరలాడుతూ మెత్తగా మనకి లోన చాలా చక్కగా ఉడుకుతాయి, క్రిస్పీగా ఉంటాయి. హెల్దీ స్నాక్ మనకి రెడీ అయిపోతుంది. మీకు రౌండ్ షేప్ రావాలంటే ఈ విధంగా గ్లాస్ అన్న ఏదైనా తీసుకుని ఒకసారి ఇలాగా ప్రెస్ చేస్తే మనకి రౌండ్ షేప్ వస్తుంది. దాన్ని కొంచెం ప్రెస్ చేసుకుంటే పల్చగా వస్తాయండి చాలా చక్కగానే. ఈ విధంగా అన్నిని స్లోగా ఒక్కోటి వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుని, ఇది డెలికేట్గా ఉంటాయండి. ఫస్ట్ అయితే కొంచెం వేగిన తర్వాత బాగానే అప్పుడు టర్న్ చేసుకోవాలి, అప్పుడు మనకి చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే మనకైతే అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీ స్నాక్ కింద మనకి పిల్లల కిడ్స్కి లంచ్ బాక్స్లో ఒక 2 పెట్టినా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thanks for watching.